ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమును బట్టి hosanna దైవ సందేశాలనే కార్యక్రమాన్ని ఆలకిస్తున్న దేవుని బిడ్డలు మీ అందరికీ వందనాలు. మీకు మీ కుటుంబాలకి శుభం కలుగునగాక. ఈ శుభవేళ దేవుని వాక్యం ద్వారా మరొక అడుగు వేయటానికి, ఆయన వాక్య వెలుగులో నడవడానికి ప్రభువు మనకు సాయం చేస్తూ అవకాశం ఇచ్చి ఈ దినాన్ని మనకు అనుగ్రహించారు. దేవునికి మహిమ కలుగునగాక. మీకు విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. మనం కొన్ని కార్యక్రమాలు చేస్తాం. అది మనుషుల గుండెలో స్థిరంగా ఉండాలని, ఆ పని నిలిచి ఉండాలని కొన్ని కట్టడాలు కడతాం. కట్టేటప్పుడు అది స్థిరంగా నిలిచి ఉండాలని ఆలోచనతోనే కట్టడాలు కడతాం. అంటే నువ్వు చేసిన పనైనా కట్టిన కట్టడమైనా అన్నీ స్థిరంగా ఉండి ప్రజల మధ్యలో మన్నన పొందాలి అని దానికి తగ్గ ఏర్పాట్లు మనం చేస్తూనే ఉంటాం. అంటే నీ పని, నీ కట్టడం, నీ ప్రయత్నం అయిపోయింది అనిపించుకోవడానికి ఇష్టపడవు కదా. దేవుని పేరట ఒక మాట మీతో చెబుతున్నాను. మీరు ఏ మంచి కార్యం చేసినా, మీరు చేసే కార్యాలు పేదలకు చేసినా, అనాథలకు చేసినా, ఒకవేళ దైవజనులకు చేసినా, సంఘానికి చేసినా, సమాజానికి చేసినా, మీరు చేసే కార్యం తరతరాలకి స్థిరంగా ఉండాలి. అది మన మనసులో ఉండి తీరాలి. నేను చేసే పని స్థిరంగా ఉండాలి అని. అలాంటప్పుడు కొన్ని నష్టాలు కలుగుతాయి, కొన్ని ఎదురు దెబ్బలు తగులుతాయి, విమర్శలు వస్తాయి. అయినా ఈ పని వలన వాడు మేలు పొందాలి, వాడు స్థిరంగా ఆ పని నిలవాలి అని కోరుకుంటే బైబిల్లో చక్కని మాట రాయబడింది. అదేమిటంటే కొరింథీ సంఘానికి మొదటి పత్రిక 16వ అధ్యాయం 14వ వాక్యంలో ఇలాగుని చెప్తున్నాడు. మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. మీరు ప్రేమించిన, దానం చేసిన, హక్కును చేర్చుకున్న ప్రజల పట్ల, సంఘం పట్ల ఏ కార్యాలు చేసినా, అనాథల పట్ల చేసినా, ఏ పనైనా చేయండి, దేవుడు చూస్తున్నాడు, ప్రతిఫలం ఇస్తాడు. కానీ వాళ్ళ గుండెల మీద అది ప్రభావం చూపి స్థిరపరచబడాలి. నీవు చేసే ప్రతి ప్రయత్నం కట్టడం స్థిరంగా ఉండాలి అంటే ఆ కార్యాలట ప్రేమతో చేయాలట. ఆ మాట చాలా ముచ్చటగా అనిపించింది. అంటే కొంతమంది కట్టడం నిలవకపోవడానికి సిమెంట్ మంచిది కాదండి అంటారు. అంటే కడుతున్నాం కానీ నిలవాల. మరి మనం చేసే కార్యాలు ఉన్నాయిగా, విశ్వాస కార్యాలు ఉన్నాయి. హెబ్రీ పత్రికలో ఒక లిస్టు రాశాడు. రాజ్యములు జయించారు, అగ్నిని చల్లార్చారు, ఎన్నెన్ని ఘనకార్యాలు చేశారు, అన్నీ చేశారు. కానీ వాళ్ళ కార్యాలు హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో స్థిరంగా కనపడుతున్నాయి. మరి అలాంటప్పుడు మనం చేసే పనులు కూడా సత్క్రియలు చేసినా, దానం చేసినా, యాగం చేసినా, నీ పవిత్రతను కాపాడుకున్నా ఏమైనా చేయి, కానీ అది స్థిరంగా నిలిచి ఉండాలట. అందుకు మీరేం చేయాలట? ప్రేమతో చేయాలి. అంటే ద్వేషంతో కూడా కొన్ని కార్యాలు చేస్తాం, కోపంతో కూడా కొన్ని కార్యాలు చేస్తాం.
వాళ్ళ మీద అక్కసు కక్కలేక, మింగలేక, 10 మంది ప్రదర్శించలేక మనం అదొక రకంగా వ్యవహరిస్తూ ఉంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడో తెలుసా? మీరు ఏ కార్యమైనా చిన్నదైనా పెద్దదైనా చేయండి, కానీ మీరు ఏం చేయాలో తెలుసా? ప్రేమతో చేయండి. ప్రేమతో చేస్తే ఏదైనా స్థిరంగా ఉంటుంది. మీరు బాగా ఆలోచించండి. మిమ్మల్ని ద్వేషించిన వాడు, లేకపోతే మీకు విరోధంగా మాట్లాడిన వారిని మీరు ఏ రోజైనా ప్రేమతో పలకరించి వాళ్ళతో కలిసి భోజనం చేయడం కానీ, వాళ్ళకు భోజనం పెట్టడం కానీ ఏదైనా జరిగింది అనుకో, ఆ కార్యం నువ్వు చేసింది చిన్నదైనా పెద్దదైనా ప్రేమతో చేస్తే స్థిరపడుతుంది. నీ మీద కోపడ్డవాడు ఒక క్షణం ఆగి, అరేరే వాళ్ళ మీద అనవసరంగా నేను మాటలు మాట్లాడానే అంటూ తాను సిగ్గుపడడం మొదలు పెడతాడు. రెండవది, మునుపటి కంటే ఎక్కువగా నిన్ను ప్రేమించడం మొదలు పెడతాడు. అంటే ప్రేమతో చేసే పని ఏదైనా సరే స్థిరంగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది, నీకు అది ప్రయోజనకరంగా ఉంటుంది, నీకు ప్రతిభ తెచ్చేటట్టుగా ఉంటుంది. అందుకని ఈ మాట అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి చేసి చెబుతూ అంటాడు, ఏ పని చేసినా ప్రేమతో చేయండి. మీరు బాగా ఆలకించండి, ఈ మాట ఎక్కువసార్లు చెప్పక్కర్లా. మనం ఏది చేస్తున్నా ప్రేమతో మొదలు పెడితే, ప్రేమ అనేది ఉంటే అది స్థిరంగా నిలబడిపోతుంది, అది గొప్ప కార్యం చేస్తుంది, మనుషుల మధ్య బంధం కుదురుస్తుంది, ఆప్యాయత మొలకెత్తేట్టుగా చేస్తుంది. కనుక నీవు దేవుని కొరకు చేసినా, మనుషుల కొరకు చేసినా, దానం చేసినా, ఏ కార్యమైనా చేయి, కానీ ప్రేమతో చేస్తే ఎంత బాగుంటుందండి. మరి ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా యోసేపు అన్నదమ్ముల పట్ల అంత ద్వేషం ఉన్నా అతని మనసులో ఏమీ లేకుండా ప్రేమతో ఎలా వ్యవహరించాడో చూశాంగా. నీవు ఎప్పుడైతే ప్రేమతో వ్యవహరిస్తావో ప్రపంచాన్ని జయిస్తావు, మనుషుల్ని వశం చేసుకుంటావు, పరలోక దేవునికి మహిమ కలుగుతుంది, నీకు నీ కుటుంబానికి దీవెన కలుగుతుంది. అలా చేయండి. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. నాకు మాకు ఒక పాఠం నేర్పించినందుకు వందనాలు. కోపంతో ఎన్నో కార్యాలు చేసి నష్టపోయాం. కొన్నిసార్లు వారి మీద ఉన్న బాధ కొద్దీ మేము వ్యవహరించిన శైలి వేరుగా ఉంది. కానీ ఈరోజు మీరు మాట్లాడారు, అందుకు వందనాలు. అది ఏ కార్యం ఎవరి పట్ల ఎవరు చేసినా ప్రేమతో చేయటానికి నాకు మాకు నేర్పిస్తున్న విధానం కొరకు వందనాలు. ఆ ప్రేమతో బిడ్డలు స్థిరపరచబడాలి. శత్రువుని మిత్రులుగాను, పరుగును జయకరంగాను, పరిస్థితులు అనుకూలంగాను నీవు దాని ద్వారా చేయగలవు. ఆ పని వీరి వల్ల కలగాలి. కుటుంబంలో బిడ్డలను దీవించండి. చదువులు, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, ఆత్మీయ జీవిత రక్షణ భాగ్యం ఒకటేమిటి అన్ని కార్యాల్లో మేలు చేసి నీ రెక్కల నీడలో భద్రపరిచి క్షేమకరంగా జీవింపజేసి ఆశీర్వదించుమని అట్టి ఘనకార్యం చేసినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శక్తి కలిగిన నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.